Hello guys, welcome back to Shiva Vibes. Anaganaga oka Raju. So మొత్తానికి అయితే సంక్రాంతికి 3-4 సినిమాలు రిలీజ్ అయ్యాయి. సో 3 సినిమాలు రిలీజ్ అయ్యాయి. 3 సినిమాలకు వెళ్ళాను. సో 3 సినిమాలు కూడా maximum to maximum average to above average ఉన్నాయి భయ్యా. సో నాకు అనిపించిన ఫీలింగ్ ఇదనమాట. సో ఈ anaganaga oka raju సినిమా ఏదైతే ఉందో, సో నవీన్ పోలిశెట్టి ఎన్నో కష్టాలు పడేసి, నష్టాలు పడేసి, ఏళ్ళేళ్ళు తీసేసి, అసలు సంవత్సరాలు సంవత్సరాలు తీసేసి 2 ఏళ్ళ తర్వాత మన ముందుకు వచ్చాడు. సో ఖచ్చితంగా ఏదో ఖచ్చితంగా హిట్ అయ్యే ఛాన్స్ ఉందిరా ఈ సినిమా అనే ఓపుతోనే వెళ్ళా. సో అంత హైప్ అయితే పెట్టుకొని వెళ్ళలేదు, మైండ్లో కొంచెం యావరేజ్గానే వెళ్ళాను. బట్ చూసిన తర్వాత ఇది కూడా బొమ్మ అబవ్ యావరేజ్ సినిమానే భయ్యా. Yes, first half is very very good, second half is very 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 sad. Yes, sad అంటే మరీ బాగలేదా భయ్యా అంటే బాగలేదు కాదు, పూర్తిగా చూస్తే రివ్యూ మీకే అర్థమవుతుంది ఎందుకు వెరీ సాడ్ అన్నాను. సో ఇక్కడ ఇంకా పాజిటివ్స్ నెగిటివ్స్ గురించి మాట్లాడుకుంటే first half and second half Naveen Polishetty ఎర్రగా తీసేశాడు పర్ఫార్మెన్స్, జోకుల మీద జోకులు వేసాడు, అసలు మామూలుగా లేవు. నాకు మెయిన్గా ఏంటో తెలుసా, ఏ సినిమాకి నేను ఇంతవరకు చెప్పలేదు, కాస్ట్యూమ్స్ చాలా బాగా నచ్చాయి భయ్యా ఈ సినిమాలో నాకు. కాస్ట్యూమ్స్ అసలు నవీన్ పోలిశెట్టి వేసిన ప్రతి ఒక్క కాస్ట్యూమ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఎందుకో అసలు సినిమాలు చూస్తూ ఉంటే నాకు కాస్ట్యూమ్స్ గుర్తొస్తున్నాయి, ఏ సినిమాలో నాకు అలా గుర్తురాలేదు. సో కాస్ట్యూమ్స్ నాకు బాగా నచ్చాయి ఇందులో అయితే. అండ్ నవీన్ పోలిశెట్టి కామెడీ టైం ఎక్సలెంట్గా తీసుకున్నాడు. ఫస్ట్ హాఫ్ అంతా నవ్వి నవ్వి పడి చచ్చిపోతాం అంతే, ఆ రేంజ్లో నవ్విస్తాడు. సో ఈ సంక్రాంతి అంతా నవ్వి నవ్వే పోయేలా ఉన్నాం భయ్యా ఫస్ట్ హాఫ్ అంతా. అది ఏమొచ్చిందో ఏమో కానీ సంక్రాంతి సినిమాలు అన్నీ ఫస్ట్ హాఫ్ బాగుంటున్నాయి, సెకండ్ హాఫ్ మాత్రం పండబెట్టేస్తున్నాయి. సో ఏందో తెలియదు, ఈ సినిమా కూడా ఇంచుమించు అలాగే ఉంది. సో ఫస్ట్ హాఫ్ చూసుకుంటే, కథ చూసుకుంటే మన హీరో ఒక మంచి పటక్ అంటే ఒక మంచి క్రేజ్ ఉన్న డబ్బున్న బాగా అమ్మాయిని లవ్ చేసి పడేద్దాం అనుకుంటాడు. సో పెళ్లి చేద్దాం అనుకుంటాడు, పెళ్లి చేసుకుందాం అనుకుంటాడు. దాని తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత ఏ కష్టాలు పడ్డాడు అనేది, ఏమైంది అనేది సినిమా కథ అనమాట. సో చిన్న పాయింటే, కామెడీలతో తన డైలాగ్స్తో అలా వర్కౌట్ చేసుకుంటూ ఫస్ట్ హాఫ్ ముగించేశాడు. ఇక్కడ సెకండ్ హాఫ్ మొదలవగానే ఒక పాయింట్ వస్తుంది భయ్యా. సో ఆ పాయింట్ వైజే వెళ్ళిపోయి ఉంటే కామెడీ అనేది టచ్ చేయకుండా నిజంగా సూపర్ హిట్ అయ్యే సినిమా, అందులో డౌట్ లేదు. ఎక్కడైతే ఇది ఫస్ట్ హాఫ్లో వచ్చిన కామెడీని సెకండ్ హాఫ్ కూడా రుద్దేశారు, ఆ కామెడీ అక్కడ కూడా వర్కౌట్ చేయాలని చూశారు. లిటరల్లీ నాకైతే ఎక్కడ కూడా నవ్వు రాకుండా పోయింది. ఒక ఎపిసోడ్ ఉంటుంది మహేష్ బాబు గారిది, మహేష్ బాబు గారు అంటే మహేష్ బాబు ఉండరు. సో మహేష్ బాబు ఎపిసోడ్ ఒకటి ఉంటుంది. సో అది మాత్రం చాలా హిలేరియస్గా అనిపించింది, చాలా బాగా నవ్వు వచ్చింది. సెకండ్ హాఫ్లో అదొక్క చోట తప్ప నాకు ఎక్కడ కూడా నవ్వు రాలేదు, ఎందుకంటే ఫోర్స్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ హాఫ్ కామెడీయే, సెకండ్ హాఫ్ కామెడీయే. అంటే సినిమా ఒకటి, సినిమా ఫుల్ కామెడీ ఉండకూడదు. నిజంగా అంటే ఈ సినిమా చూసిన తర్వాత నాకు అనిపించింది, నిజంటే ఈ సినిమా చూసి డైరెక్టర్ కూడా నేర్చుకోవచ్చు భయ్. ఎందుకంటే ఫుల్ కామెడీనే ఉంటే వర్కౌట్ కాదు భయ్ cinema. First half comedy work out చేశారు నవీన్ పోలిశెట్టి, దాని తర్వాత సెకండ్ హాఫ్ ఆ పాయింట్తో వెళ్ళిపోయి కొన్ని sad moments, emotional content and ఆ కథపరంగా అలా వెళ్ళిపోయి అక్కడక్కడ జోకులు పెట్టి ఎండ్ చేసి ఉంటే చాలా బాగుంటుంది. ఏదో అన్ని చోట్ల కూడా జోక్సే పేలాల, డైలాగ్సే పేలాలంటే అవుతుందా భయ్యా? అవ్వదు కదా. సో మొత్తానికైతే అక్కడ ఏటు పడింది సినిమాకైతే.
సో ఓకే, పర్వాలేదు, యావరేజ్ అబోవ్ యావరేజ్ సినిమా ఉంది, ఖచ్చితంగా వెళ్ళి చూడొచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. First half is good, second half is sad, అంతే భయ్యా. సో మరి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకేమనిపించింది తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. అండ్ ఇంకా కలిసి ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేస్తా చెక్కండి మళ్ళా.